హాయ్ అండి, ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే రావడం జరిగింది. అటుకులతో ఇలాగ మసాలా మురుకులు అనేవి చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద చక్కగా ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. తయారీ విధానం ఏంటో చూద్దాము. ముందుగా ఇలా ఒక బాండీ అనేది తీసుకొని ఒక కప్పున్నర అటుకులైతే ఇలా వేయించుకోవాలండి. ఇలా బాగా వేయించుకున్నాక ఒక కప్పు పుట్నాల పప్పు అనేది వేసుకోవాలి. అవి కూడా కొంచెం దోరబదనగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు కొంచెం చల్లారినాక మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి, క్రిస్పీగా భలే గుల్లగుల్లగా ఉంటాయన్నమాట. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు. మనము ఇందులో మసాలా వేసుకున్నా పర్వాలేదు, లేకపోతే అలా తిన్నా పర్వాలేదండి.
ఇందులో మసాలా అనేది వేసుకుంటే ఇంకొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఇలా మెత్తగా పౌడర్ అనేది చేసుకున్నాక తర్వాత ఒక పావు కప్పు బియ్యం పిండి అనేది తీసుకొని ఇలా జల్లించుకోవాలి. తర్వాత మనము ఈ అటుకుల మిశ్రమాన్ని కూడా ఒకసారి జల్లించుకోండి, కొంచెం బరగ్గా ఉంటుంది కదా. ఇలా జల్లించుకొని ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. ఇలాగ మొత్తం చక్కగా బాగా కలుపుకోవాలండి పిండి మొత్తం. తర్వాత ఇందులో కొంచెం గోరువెచ్చని ఆయిల్ అనేది ఒక 2 స్పూన్లు తీసుకొని 2 స్పూన్లు నువ్వులు అనేవి వేసుకొని లైట్గా సాల్ట్ అనేది వేసుకోండి. మీకు మసాలా అవసరం లేదనుకుంటే టేస్ట్కి సరిపడా వేసుకోండి. మసాలా కావాలి అనుకుంటే మాత్రం లైట్గానే వేసుకొని చక్కగా ఇప్పుడు కొంచెం గోరువెచ్చని వాటర్తో మనకి చపాతీ ముద్దలా కలుపుకోవాలండి ఈ పిండి అనేది. ఇలా మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మురుకులు గొట్టం అనేది తీసుకొని ఇలా స్టార్ ఉంటుంది కదా, అది ప్లేట్ తీసుకొని ఇలా కొంచెం ఆయిల్ కానీ లేకపోతే కొంచెం నీళ్ళతో తడి చేసుకొని ఈ పిండి ముద్దని ఇందులో వేసి ఇలా ఆయిల్లో అనేది తిప్పాలండి. మీకు ఆయిల్లో కొంచెం కష్టంగా ఉన్నది అనుకుంటే గనక ముందుగా ఒక ప్లేట్లో అనేవి ఇలా చేసుకొని పెట్టి తర్వాత ఆయిల్లో వేసుకొని వేయించుకోండి. మీకు ఇలాగ రెండు విధాలుగా ఏది ఈజీగా ఉంటే అది చేసుకోవచ్చు. కొంతమందికి ఇలా ఆయిల్లో వేయటం కష్టంగా ఉంటుంది కదా, అందుకని చక్కగా ఇలా ప్లేట్లో వేసుకొని బాగా వేయించుకోండి. కానీ టేస్ట్ చాలా బాగుంటాయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా మంచిగా మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలాగ ఒక పేపర్ మీద వేసుకొని ఉంటే మనకి నూనె అనేది ఏమైనా ఎక్స్ట్రా ఉంటే పీల్చుకుంటుంది అనమాట. చూసారు కదా, ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇలాగా ఇలా తీసుకొని ఒకసారి ప్లేట్లో వేసుకొని ఒకసారి మనం వేయించుకున్నా సరిపోతుంది, మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అంతా వేయించుకోవాలండి. ఇప్పుడు మనము ఇలా మొత్తం అంతా వేయించుకున్నాక ఇప్పుడు మసాలా అనేది ఏంటో చూద్దాము. మీకు ఆ మసాలా అనేది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేకపోతే అలాగైనా తినండి. రెండు విధాలుగా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటావండి, భలే గుల్లగా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నేను మ్యాగీ మసాలా ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. దీని బదులు మీరు చాట్ మసాలా కానీ లేకపోతే ఆమ్చూర్ పౌడర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. లైట్గా సాల్ట్ అనేది వేసుకొని లైట్గా కారం వేసుకోండి. ఇప్పుడు ఈ మూడు బాగా కలుపుకొని మనం ముందుగా వేయించుకున్న ఈ మురుకుల్ని తీసి చక్కగా మొత్తం మసాలా అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. అంతేండి, చాలా టేస్ట్గా ఉండే అటుకులతో మురుకులు రెడీ అయిపోయావి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాదొక రిక్వెస్టు, మీకు కనుక ఈ వీడియోలో ఏమీ నచ్చకపోతే స్కిప్ చేయండి ప్లీజ్. బ్యాడ్గా మాత్రం కామెంట్స్ పెట్టకండి, నా రిక్వెస్ట్గా చెప్తున్నాను.